ప్రభుత్వ భవనాలే కదా అవి.
అవును.
అవి కాకుండా మళ్ళీ అదనంగా ఇచ్చినవి కూడా ఉన్నాయి, ట్రస్ట్లని అయ్యని అని.
హ్మ్. అవును.
అట్లాంటప్పుడు తప్పే అవుద్ది. ఇంకోటి, పోనీ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కట్టినటువంటి భవనాలు ఏమన్నా కొనుగోలు చేసిన భవనాలా?
హ్మ్.
అన్ని ప్రభుత్వం లీజుకు తీసుకున్నాయే కదా, ప్రభుత్వం ఇచ్చినాయే కదా, చంద్రబాబు గారి టైంలో ఇచ్చినాయే కదా, అయ్యే కదా తీసుకుని కట్టింది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఇటు జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటిది సేమ్ చేసుకున్నారు.
హ్మ్.
అప్పుడు చంద్రబాబు గారి టైంలో ఒక జీవో ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో, ఇచ్చి ఒక ఫార్ములా పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు కూడా వీడియోస్ పోస్ట్ చేసాను, మనం అప్పుడు డిబేట్ చేయలేదనుకుంటా, వీడియోస్ మాత్రం పోస్ట్ చేశాను, నాకు గుర్తు.
హ్మ్. హ్మ్.
ఏంటి అంటే సాధారణంగా అన్ని పార్టీలకు భూములు కేటాయిస్తారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కాబట్టి అందరికీ ఇవ్వాలి, జనసేనకి ఇవ్వండి, బీజేపీకి ఇవ్వండి, ఒక్క తెలుగుదేశమే తీసుకుంది ఆ రోజున.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
దాంట్లో ప్రొవిజన్ ఏం పెట్టారంటే ఎనభై సీట్ల పైన గెలిస్తే
ఓకే. హ్మ్.
ఎంత ఇవ్వాలి క్యాపిటల్లో, నలభై నుంచి ఎనభై దాకా అయితే ఎంత,
హ్మ్. హ్మ్. ఏది ఉమ్మడిగా ఉన్నప్పుడా? ఆ! విభజ విభజన ఆహా!
విడిపోయాక టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో చేసుకొచ్చింది జీవో, సిక్స్టీన్లో అనుకో,
హ్మ్. ఎనభై సీట్లు గెలిచాకంటే ఇంక అధికారంలోకొచ్చినోళ్ళకి సాధ్యమవుతదది.
అది కా అంటే వాళ్ళకి ఎక్కువ, తక్కువ గెలిచినటువంటి వాళ్ళకి తక్కువ.
అదే. తక్కువ. హ్మ్.
అసలైతే ప్రతి ఒక్కరికి భూమి అన్నది, ఒక సీటుని ఉన్నటువంటి వాళ్ళకి కూడా భూ కేటాయింపు అన్నటువంటి కాన్సెప్ట్ ఉంది.
ప్రతి ఒ ఓకే.
ఒకటి నుంచి నలభై అయితే ఇంత అన్నటువంటి ఆ లెక్కన జనసేనకి ఇవ్వాలి ఇది అని అప్పుడు నేనే వీడియో పోస్ట్ చేసింది గుర్తు నాకు బాగా, అందరికీ ఇవ్వాలి కదా.
హ్మ్. హుహు. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.